నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, యువతకు భారీ స్థాయిలో ఉద్యోగాలు కల్పించటం, వారికి నైపుణ్య శిక్షణ ఇవ్వడమే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం ముందడుగు వేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థ మధ్య కీలక ఒప్పందం జరిగింది. రాష్ట్ర IT, electronics, RTG శాఖల మంత్రి nara Lokesh సమక్షంలో Google Maps India general manager Lalitha Ramani, AP real time governance శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ మధ్య అవగాహన ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం అంతర్జాతీయంగా ఏ ఏ రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలు, కళాశాలల్లో గూగుల్ సంస్థ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. దీంతో పాటు స్టార్టప్లు, సాంప్రదాయ పరిశ్రమలు, చిన్న వ్యాపార సంస్థలకు అవసరమైన ఏఐ ఆధారిత సేవల కోసం శిక్షణా కార్యక్రమాలు చేపడుతుంది. ఆరోగ్య సంరక్షణ, పర్యావరణ సుస్థిరత వంటి కీలకమైన అంశాల్లో ఏఐ అండ్ ఎంఎల్ సొల్యూషన్స్ ను ఏకీకృతం చేయడానికి గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తుంది. ఏఐ ఆధారిత వ్యవస్థల్లో ఆర్థిక వృద్ధి చెందడానికి అవసరమైన శిక్షణ వనరులను యువతకు అందించడం ద్వారా నైపుణ్యాభివృద్ధి ప్రోత్సహించడం, డిజిటల్ మౌలిక సదుపాయాల అభివృద్ధికి గూగుల్ సంస్థ సహకారాన్ని అందిస్తుంది. దీంతో పాటు ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణలు, స్టార్టప్ ఎకోసిస్టమ్ ఏర్పాటుకు గూగుల్ సంస్థ సహకారాన్ని అందిస్తుంది. పరిపాలనా వ్యవస్థలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించడం ద్వారా ప్రజలకు వేగవంతమైన, మెరుగైన సేవలు అందించాలన్న ఏపీ cm chandrababu naidu ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ఒప్పందం చేసుకుంటున్నామని Google Maps general manager Lalitha Ramani తెలిపారు. తాము ఏపీ ప్రభుత్వంతో కలిసి చేపట్టే కార్యక్రమాలు భవిష్యత్ ఏఐ ఆధారిత సేవల్లో సాధికారత సాధించడానికి ఆలంబనగా నిలుస్తాయని అన్నారు. ఏఐ ద్వారా సమాజానికి సానుకూల ప్రయోజనాలు పెంచడానికి గూగుల్ కట్టుబడి ఉంది. మేము ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన సమస్యల పరిష్కారాల కోసం ప్రాథమిక పరిశోధనకు ప్రాధాన్యత ఇస్తాం. విభిన్న కమ్యూనిటీల సహకారంతో వేగవంతమైన పురోగతి సాధించాలన్నది తమ లక్ష్యమని లలితారమణి చెప్పారు. రాష్ట్ర IT, electronics, ఆర్టీజీల శాఖ మంత్రి nara Lokesh మాట్లాడుతూ ఈజీ ఆఫ్ లివింగ్ తమ ప్రభుత్వ విధానమని తెలిపారు. దైనందిన జీవితంలో ప్రజలు తమకు అవసరమైన వివిధ రకాల సర్టిఫికేట్లు, సేవల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి అందుబాటులో ఉండే సెల్ ఫోన్ వంటి సాధనం ఆయా సేవలను అందుబాటులోకి తేవాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు.
యువతకు ఏఐ ఆధారిత భవిష్యత్ అవకాశాలను కల్పించేందుకు గూగుల్ సంస్థ ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవటం ఆనందంగా ఉందన్నారు. అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్నది cm chandrababu naidu లక్ష్యమని తెలిపారు. ఏఐ ఆధారిత ఎకోసిస్టమ్ను అభివృద్ధి చేయటం, క్లిష్టమైన రంగాల్లో ఏఐ సేవలను వినియోగించడం ద్వారా కార్యకలాపాలు సులభతరం చేయటం, ఏఐలో శక్తివంతమైన స్టార్టప్ పర్యావరణ వ్యవస్థను నెలకొల్పటం, స్థానిక స్టార్టప్లకు మద్దతు ఇవ్వటం, ప్రజలకు ఏఐ ప్రయోజనాలు అందుబాటులోకి తేవడం గూగుల్ ఒప్పందం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఏఐ ఆధారిత సాధికారతకు అవసరమైన వర్క్ ఫోర్స్ను తయారు చేయటంలో గూగుల్ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. గూగుల్తో తాము చేసుకున్న ఒప్పందం ద్వారా యువతకు అంతర్జాతీయ స్థాయి నైపుణ్య శిక్షణ లభిస్తుందని, తద్వారా అపారమైన అవకాశాలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో EDB CEO Saikanth Varma, RTGS CEO Dinesh Kumar, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి కార్తికేయ మిశ్రా, ఏపీ ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్స్ విభాగం ఉన్నతాధికారి యువరాజ్ పాల్గొన్నారు. ఈ ఒప్పందం ప్రకారం విద్యార్థులు, డెవలపర్లకు ఏఐ ఆధారిత నైపుణ్యాల కోసం 10,000 మందికి గూగుల్ ఎఫిషియన్సీ పేరుతో నైపుణ్య శిక్షణ కోర్సు అందిస్తుంది. రోజువారీ జీవితంలో ఏఐని ఎలా ఉపయోగించాలి, ఏఐ ద్వారా ఉత్పాదక సామర్థ్యాన్ని పెంచడం వంటివి ఈ కోర్సుల్లో అంతర్భాగంగా ఉంటాయి. Cyber security, data analytical, generative AI వంటి రంగాల్లో గూగుల్ క్లౌడ్ సర్టిఫికేషన్లు, స్కిల్ బ్యాడ్జ్లను గూగుల్ అందజేస్తుంది. ప్రభుత్వ ఏజెన్సీల కోసం స్కిల్లింగ్ ప్రోగ్రాంను అందించడానికి ప్రభుత్వంతో గూగుల్ క్లౌడ్ సహకరిస్తుంది. కంప్యూటర్ సైన్స్ విద్యకు పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా అధ్యాపకులకు గూగుల్ సాంకేతికత మద్దతును అందిస్తుంది. స్కిల్లింగ్ ఇనిషియేటివ్లతో గూగుల్ డెవలపర్ కమ్యూనిటీ ప్రోగ్రాంలు, ఆండ్రాయిడ్ యాప్ స్కిల్లింగ్ డెవలప్మెంట్ ట్రైనింగ్లకు గూగుల్ ద్వారా యాక్సెస్ లభిస్తుంది. స్టార్టప్ యాక్సిలరేటరీ ప్రోగ్రాముల కోసం గూగుల్కి యాక్సెస్ ను అందిస్తుంది. ఇందుకోసం గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ స్టార్టప్ ఎకోసిస్టమ్తో కలిసి పనిచేస్తుంది. దీంతో పాటు అర్హత కలిగిన ఏ స్టార్టప్లు క్లౌడ్ క్రెడిట్లు, సాంకేతిక శిక్షణ, వ్యాపార మద్దతును పొందుతాయి. గాలి నాణ్యత, పట్టణ ప్రణాళిక, విపత్తు నిర్వహణకు సంబంధించిన సవాళ్లను పరిష్కరించడంలో గూగుల్ ఏఐ ఆధారిత సహకారం అందిస్తుంది. నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలను మెరుగుపరచడం, రోగి ఆరోగ్య ఫలితాలు వేగవంతం చేయడంలో ఏఐ సేవల వినియోగానికి సహకారం లభిస్తుంది. హెల్త్ ఏఐ ఇమేజింగ్ మోడల్కు యాక్సెస్ అందించడం, ఎల్ఎల్ఎంల ద్వారా హెల్త్ కేర్ ఉత్పాదన రంగంలో ఏఐ అప్లికేషన్లు అన్వేషించడం చేస్తుంది. హెల్త్ ఏఐ డెవలపర్ ఫౌండేషన్ ద్వారా పరిశోధనా కార్యక్రమాలకు గూగుల్ మద్దతునిస్తుంది. వ్యవసాయం, ట్రాఫిక్ నిర్వహణ, వెబ్సైట్ ఆధునీకరణ, పౌరుల ఫిర్యాదుల పరిష్కరణ వంటి అంశాలలో క్లౌడ్ టెక్నాలజీ, ఏఐ ప్రయోజనాలపైన కీలక రంగాల్లో పైలట్ ప్రాజెక్టులకు గూగుల్ సహకరిస్తుంది.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.